Vismai food అంటూ వంటలతో నోరూరించే తేజ గారి వంట చూసి నేనైతే అబ్బరపోయానమాట. ఆయన చెప్తుంటేనే నోరూరిపోయి మనం తిన్నట్ట ఫీలింగ్ వస్తుంది. ఇంత టేస్టీగా ఆయన చూపించేస్తే ఇంకా చేసుకోకుండా ఎలా ఉంటాం? నేనైతే ఆయన రెసిపీని ట్రై చేసేస్తున్నాను. ఇక్కడైతే నేను బేబీ ఆలు తీసుకున్నాను. ఆయనైతే అదే చూపించారు కదా, అందుకనే బేబీ పొటాటోస్ తీసుకున్నా. కుక్కర్లో వేసేసి, సేమ్ కుక్కర్ లాగా ఉంది కదా, కుక్కర్లో వేసేసి ఉడకబెట్టేశాను. కరెక్ట్గా త్రీ విజిల్సే కట్టేశాను అనమాట. ఇంకా మసాలా కోసం నానబెట్టిన ఎండుమిర్చి, కొంచెం చింతపండు, టమాటో, వెల్లుల్లిపాయలు అన్నీ వేసుకొని మిక్సీ జార్లో మిక్సీ అయితే పట్టేసుకున్నాను. మర్చిపోయానండి, ఈయన పచ్చెనపప్పు వేశారు, శనగపప్పు అయినా వేసుకోవచ్చు అన్నారు. సో నేను వేయించిన పుట్నాల పప్పు అయితే వేసుకున్నాను. అయినా కూడా టేస్ట్ అమోఘంగా వచ్చింది. విస్మై ఫుడ్ తేజ గారు చెప్పడం, అది రాకపోవడం అంటూ ఉంటుందా చెప్పండి? ఆయన మాటలతోనే ఫుడ్ వండేసి తినిపించేసిన ఫీల్ తెప్పిస్తారనమాట. ఇంకా ఆయన చెప్పిన వంటని తూచా తప్పకుండా నేనైతే ఫాలో అయిపోయాను. ఇంట్లో నా రెసిపీకి వావ్ అనిపించుకున్నాను. దీనికి కాంబినేషన్ లచ్చవ్వ ఆంటీ చేసిన టమాటా చారు పెట్టాను. ఇంకా సూపర్ అనిపించుకున్నాను అనమాట. ఇంకా ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసేసి పొటాటోస్ అయితే ఫ్రై చేసేసాను. ఈ బేబీ పొటాటోస్ అయితే చాలా బాగున్నాయండి. బుజ్జి బుజ్జిగా క్యూట్గా, టేస్ట్ కూడా చాలా బాగుంది. మామూలు పొటాటోస్ కన్నా ఇవి కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. చాలా మంచిదంట కూడా పిల్లలకైతే ఈ బేబీ పొటాటోస్ చాలా మంచిది. చూడండి చక్కగా ఫ్రై అయితే ఎంత బాగున్నాయో, గోల్డెన్ కలర్ వచ్చేసినాయి. నెక్స్ట్ అయితే ఇవి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్లో సార్ చెప్పినట్టుగా మనం కొంచెం జీలకర్ర, ఇంకా నెక్స్ట్ అయితే సార్ చెప్పేసినట్టుగా కొంచెం జీలకర్ర ఇంగువ వేసుకోవాలి. ఇంగువ కర్రీకి చాలా మంచి టేస్ట్ వస్తుంది, ట్రస్ట్ వేసుకోండి అసలు. ఇంకా విస్మై ఫుడ్ తేజ గారు చెప్పిన తర్వాత నేను మళ్ళీ చెప్పేదేముంది, నా మొహం కాకపోతే. సో వేసేసుకోండి. నెక్స్ట్ అయితే ఉల్లిపాయలు వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఈ రెసిపీ అయితే చూస్తేనే నోరు ఊరిపోయిందనమాట. ఎప్పుడు ఎప్పుడు చేసుకుందామా అన్నట్టుంది. అండ్ దీంతో పాటు ఆనియన్స్తో పాటు కొంచెం జింజర్ గార్లిక్ ముక్కలు కోసి వేసి ఈ పేస్ట్ అయితే వేసేసాను అనమాట. ఇంక ఈ పేస్ట్ బాగా ఫ్రై చేయాలి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు. అలా ఫ్రై చేసిన తర్వాత అప్పుడు ఈ పొటాటోస్ వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని మగ్గించేయాలి. అలా మగ్గించినప్పుడు ఈ ఫ్లేవర్స్ అన్నీ ఆ పొటాటోస్కి పట్టి పొటాటో ఎంత టేస్టీగా ఉందంటే చాలా బాగుంది అసలు. లాస్ట్లో కొత్తిమీర చల్లేసి దించేసుకుంటే సూపర్గా ఉంటుంది. మీకు గ్రేవీలా కావాలంటే వాటర్ వాటరీగానే ఉంచుకోవచ్చు. కర్రీ రైస్లోకి రోటీలోకి ఎలాగైనా అమోఘంగా ఉంది. బాగా చేశాను అనిపిస్తే నాకు ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి please. Thank you for watching.